Hello everyone, ఈరోజైతే మేము భూమి సంతకి వచ్చాము. మా ఇంటికి దగ్గరలోనే ఉన్న ఆర్గానిక్ మండకి వచ్చామన్నమాట. సో ఇక్కడ ఏంటంటే అన్నీ ఆర్గానిక్గా పండించినవి, ఎలాంటి కెమికల్స్ అవేవి యూజ్ చేయకుండా పండించినవి తయారు చేసినవి తెచ్చి అమ్ముతూ ఉంటారనమాట. ఇక్కడ ఉన్నవన్నీ వెజిటేబుల్స్ అనమాట. యాక్చువల్లీ అన్నీ అయిపోయాయి. Nine to nine thirty morning ఆ టైంలో వచ్చామంటే మనకు ఫుల్లీ లోడెడ్గా ఉంటాయి వెజిటేబుల్స్, గ్రీన్ లీవ్స్ ఇవన్నీ కూడా మనకు దొరుకుతాయి. ఎలాంటి కెమికల్స్ యూజ్ చేయకుండా బాగుంటాయి ఫ్రెష్గా. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో కొనేసుకుంటారు అందరూ. ఇక్కడ సైడ్లో లెఫ్ట్లో హట్ ఉంది చూసారా, అది ఫుడ్ కౌంటర్ అనమాట. సో ఇటు సైడ్ ఉన్నవన్నీ కూడా స్టాల్స్. సో ఏమేమి స్టాల్స్ ఉన్నాయి ఏంటనేది ఒక్కొక్కటి చూసేద్దాం.
ఎంత చూసారా, బియ్యం, ఇక్కడ రాగులు అండ్ ఇవేంటో మరి నల్ల బియ్యం అనుకుంటా. అండ్ ఇవన్నీ ఇదన్నమాట. ఇది ఒక స్టాల్.
ఇక్కడ నుంచి ఇలా లోపలికి వెళ్తే చాలా స్టాల్స్ ఉన్నాయి ఇక్కడ సైడ్లో మొత్తం.
ఇవేంటంటే millets. So proso millet, kodo millet, ఇవన్నీ చూసారా ఎన్ని రకాలు ఉన్నాయి మిల్లెట్స్. ఇవన్నీ ఆర్గానిక్గా పండించినవి.
ఇటు వచ్చేస్తే ఇవన్నీ ఆయిల్స్ అనమాట. Avocado, amla, almond, walnut, hibiscus, onion, ఇలా మనకు హెయిర్ ఆయిల్స్ ఉన్నాయి. అన్ని వంటలకు యూజ్ చేసే ఆయిల్స్ ఉన్నాయి. సో కాస్ట్ ఎంత ఉందో చూద్దాం. త్రీ సిక్స్టీ త్రీ ఎంఎల్ ఉందన్నమాట. So chemical free, unrefined, hundred percent natural oils అనమాట ఇవి.
ప్లాంట్ బేస్డ్ క్లీనర్స్ అంట ఇట్లా.
ఇక్కడ క్లీనింగ్ ప్రాసెస్కి సంబంధించినవన్నీ ఉన్నాయన్నమాట. Fabric cleaners, dish washer cleaners and toilet cleaners, ఇలాంటివన్నీ ఏం కెమికల్స్ యూజ్ చేయకుండా. ఇక్కడ చూసారా టూత్ పౌడర్ కూడా మనకు ప్లాంట్ బేస్డే. సో ఇక్కడ ఇంకొకటి ఉంది ఫ్లోర్ క్లీనర్ అని. సో ఇది కూడా ఎలా తయారు చేశారంట వీళ్ళు, ఏంటి lemon, borax powder and vinegar ఇవన్నీ యూజ్ చేసి చేశారంట. ఇటు సైడ్ వచ్చేస్తే మనం లంచ్లోకి అన్నంలో కలుపుకొని తినడానికి కావాల్సిన పొడులు అంటే రకరకాలు ఉన్నాయన్నమాట. ఇక్కడ కరివేపాకు, ఆవాల పొడి అని అలా. ఇవేమో జాక్ ఫ్రూట్ చిప్స్, ఇటు వచ్చేస్తే అప్పడాలు, వడియాలు ఇలాంటివన్నీ ఉన్నాయి. కొంచెం కాస్ట్ అయితే ఎక్కువే.
వాళ్ళు ఒకవేళ మనకు టేస్ట్ చేయడానికి కూడా ఇస్తారు. సో ఇవి టేస్ట్ కూడా చేయొచ్చు. ఆల్రెడీ తింటుంది. ఇది చూసారా లడ్డులు చాలా ఉన్నాయి ఇక్కడ.
Uh, this is a hair mask. We're a skincare uh, brand. So this is lip balms.
Oh lip balms
Yeah, we have them with color and without color.
చూసారా ఎంత బుడ్డిగా ఉందో లిప్ బామ్స్ అంట ఇవి.
So just open it, apply like this directly.
Oh, which item ingredients అంటారు?
Huh? Ingredients says castor oil, olive oil, vitamin E, shea butter, all of it.
Okay.
So we have with color and without color.
Oh okay okay.
So this is with color. So it doubles up like lipstick.
Oh lipstick lipstick లాగా కూడా యూజ్ చేయొచ్చు.
Yeah.
Two in one lip balm and lipstick.
Yeah. We have them in red.
Oh colours కావాలంటే మనకు కలర్స్ కూడా ఉన్నాయి. సో ఇదైతే క్రీమ్, రెడ్, పర్పుల్.
These are uh, face oils for night and day.
Face oil, oh face oils అంట.
So uh, you just need to put one or two drops and massage and sleep. That's it for the night.
Okay, night
If you're putting day, then if you're using sunscreen or what, yeah, for nourishment, glow,
for glowing skin. Oh okay,
it's two fifty.
Foot creams దగ్గర నుంచి మనకు హెయిర్కి, ఫేస్కి సంబంధించినవన్నీ ఉన్నాయన్నమాట.
two fifty rupees.
మనకు కావాల్సిన ఫ్లేవర్స్తో ఉన్నాయి. సో ఎవ్రీ వీక్ వీళ్ళు ఇలా వచ్చి స్టాల్ పెట్టుకుంటూ ఉంటారు. సో ఆర్గానిక్గా మనకు అందిస్తున్నారంటే చాలా బెటర్.
ఇది వీళ్ళది విజిటింగ్ కార్డ్. నేను లాస్ట్లో పిక్ యాడ్ చేసి పెడతాను, మీరు కావాలంటే కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ నెక్స్ట్ ఈ స్టాల్కి వచ్చేస్తే ఇక్కడ మనకు అన్ని కిచెన్ ఐటమ్స్ అనమాట. సో నాన్ స్టిక్ అవి యూజ్ చేయకూడదు అన్న వాళ్ళు, ఇదేంటి రమ్య, ఇది
Castor.
Cast ఐరనా? చూసారా ఇవన్నీ రోళ్ళు. ఇక్కడ చూసారా ఎంత బాగున్నాయి కీ చైన్స్, నైఫ్స్ ఇలా. సో ఇదొక స్టాల్ అనమాట. ఇది చూసారా కీ చైన్ భలే ఉంది కదా. ఇదేంటిది?
దీపాలు పెట్టుకోవడానికి.
ఓ స్టాండ్ లాగా. అండ్ నెక్స్ట్ స్టాల్ ఏమో మ్యాట్స్ అనుకుంటా, మ్యాట్సేనా? ఓ ఇక్కడ ఇదేంటి ఇదేంటి బాణం బిల్లు లాగా బాగుంది.
అడిగి ఇస్తారు, అక్కడ బాణం ఉంది కదా. వాటర్ థెరపీ,
వాటర్ థెరపీయా?
ఆ సౌండ్ వాటర్ లాగా వస్తుంది కదా, స్లోగా వేయాలి.
వావ్, ఇది చూసారా వాటర్ థెరపీ అంటే ఎంత బాగుందో సౌండ్, సూపర్ ఉంది అసలు, చాలా బాగుంది. లోపల ఏమున్నాయో తెలియదు కానీ భలే ఉంది, వాటర్ సౌండ్ వస్తుంది యాక్చువల్లీ. సో అడుగుదాం ఇది న్యాచురల్గా ఎట్లా తయారు చేస్తారు.
This is cotton one.
Cotton, okay
Used aloe vera gel and the corn powder. It is completely cotton and it will be absorbed for six to seven hours without any leakage, and you'll feel comfortable.
okay okay.
Natural products అని చెప్పి డౌట్ పడాల్సిందేం లేదు. సిక్స్ టు సెవెన్ అవర్స్ వరకు మనకు కంఫర్ట్గా ఉండొచ్చు. కొంతమందికి శానిటరీ ప్యాడ్స్ యూజ్ చేస్తే కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. సో అలాంటి వాళ్ళకి very best option.
Aloe vera gel and కాటన్తో చేస్తారు. So six to seven hours వరకు కూడా మనకు ఉంటుంది. సో ఫ్రాగ్రెన్స్ ఫ్రీ, ఇక్కడ చూసారా ఎకో ఫ్రెండ్లీ. సో ఇలా అనమాట. యా ఇలా. సో బాక్స్ ఎంత ఉంటుంది cost?
twelve, twelve piece will be there, two ninety-nine, two double nine.
Two double nine. ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలనుకుంటే అమెజాన్లో కూడా దొరుకుతాయి. సో మీరు ఈ నేచర్ క్రాఫ్టెడ్ అనే పేజ్కి వెళ్తే అక్కడ అవైలబుల్ ఉంటాయి. చూసారా బ్రష్, ఇవి కూడా <laughs> బ్యాంబూతో చేసినవి, చాలా బాగున్నాయి.
The bristles also bamboos only.
Okay, ఇది కూడా బ్యాంబూ అంట, ఎంత బాగుంది కదా అసలు. స్మూత్గా ఉంది. ఇటు సైడ్ వస్తే ఇటు సైడ్ చూద్దాం ఏమున్నాయి.
సో ఇక్కడ ఏంటంటే వీళ్ళది ఫామ్ ఉందన్నమాట. వాళ్ళ ఫామ్ లో పండించినవి మాత్రమే ఇక్కడ మనకు సేల్ చేస్తారు. సో ఇక్కడ చూసారా మీరు, చూసారా మిరియాలు, పికిల్స్, పౌడర్స్, అంటే పౌడర్ మీన్స్ కరివేపాకు పౌడర్ అట్లాంటివి ఏవేవో ఉన్నాయి అన్నంలో వేసుకొని తినడానికి. సో ప్యూర్ ఫిల్టర్ కాఫీ అన్నీ కూడా వాళ్ళ ఫామ్ లో పండించినవే.
సరే, ఇవన్నీ
ఎసెన్షియల్ ఆయిల్స్ అన్నమాట.
మీ పేరు?
సో ఇవి మసాలా అండ్ పికిల్స్. ఇక్కడ చా చూసారా చాలా varieties of pickles ఉన్నాయి.
Riyanshi. Thank you Riyanshi.
ఆ కిమ్చి అన్నమాట ఇవి చూసారా, యూనివర్సల్ మ్యాజిక్ మసాలా అంట.
Okay, thank you.
ఇవన్నీ కూడా వీళ్ళ ఫామ్ లో పండించి వీళ్ళు తయారు చేసి తెచ్చినవి. సో ఇక్కడ చూసారా మసాలా, క్యాషూ నట్స్, లడ్డూస్, రాగి కోకోవా లడ్డూస్ ఇవన్నీ కూడా ఉన్నాయి.
Farm grown. మా ఫామ్ సకలేష్పూర్లో ఉంది.
సకలేష్పురలో ఉందంట వీళ్ళ ఫామ్.
యా
ఓకే, ఒకవేళ విజిట్ చేయాలనుకుంటే చేయొచ్చా?
యా యా చేయొచ్చండి.
Okay okay.
Twenty acres organic farm. Yeah, మీ ప్రతిదీ స్పైసెస్ అన్నీ అక్కడే పండిస్తాము. Coffee, pepper, turmeric.
Turmeric, coffee, pepper, turmeric ఇవన్నీ కూడా వాళ్ళు అక్కడ పండించి ఇక్కడికి వచ్చి ఇలా మనకు ఆర్గానిక్ గా మనకు అవైలబిలిటీలో ఉండేటట్టు చేస్తున్నారు.
మా వన్ ఆఫ్ యూనిక్ లడ్డూస్ రాగి కకావ్ లడ్డు.
రాగి కోకోవా లడ్డు చాలా బాగుంటుంది నిజంగా.
యా, మీరు టేస్ట్ చేయండి.
మనకి టేస్ట్ చేయడానికి కూడా ఇస్తారు.
సో ఇదేంటంటే మేము కొకావో గ్రో చేస్తాము. కొకావో గ్రో చేసిన తర్వాత దాని బీన్స్ నుంచి కొకావో బటర్ ఎక్స్ట్రాక్ట్ చేసి sprouted ragi plus cacao, cacao butter and then cashew, coconut milk, jaggery, ఈ ఫైవ్ ఇంగ్రీడియంట్స్తో ఈ లడ్డు చేస్తాం.
oh
ప్రిజర్వేటివ్స్ ఏమి వాడము, ఎనీ ప్రాసెస్ ఫుడ్ వాడము. No oil, no ghee, no sugar.
oh
Yeah, it's very healthy.
healthy and tasty also.
మీరు చెప్పండి ఎలా ఉందో.
చాలా బాగుంది. సో అసలు ప్రిజర్వేటివ్స్ లేకుండా చేయడం అనేది నిజంగా అదొక మంచి విశేషం చెప్పాలంటే. మనకి ఇప్పుడు ప్రిజర్వేటివ్స్ లేకుండా ఏవి ఉండవు. సో అలాంటిది వీళ్ళు ఇంత నీట్గా మేక్ చేస్తున్నారు. మీకు ఆన్లైన్లో కాంటాక్ట్ అవ్వాలంటే
యా, సవేరా డాట్ న్యాచురల్స్ అని ఉంటుంది. సవేరా న్యాచురల్స్ డాట్ ఇన్.
మీరు చూడండి, మీరు ఆన్లైన్లో కాంటాక్ట్ అవ్వాలనుకుంటే సవేరా డాట్ న్యాచురల్స్ అనమాట. సో మనకు ఇక్కడ ఫోన్ నెంబర్స్ ఇవన్నీ ఉన్నాయి. మీరు ఆన్లైన్లో కావాలనుకుంటే తీసుకోవచ్చు.
యా, ఇది ఆ, మామూలుగా ఆన్లైన్లో ప్రైస్ చూసినట్లయితే ఇది త్రీ ఫార్టీ ఫైవ్ ఉంటుంది. ఇక్కడ మార్కెట్లో ఏంటంటే ఫార్మర్స్ మార్కెట్కి డిస్కౌంట్లో ఉంటుంది. ఇక్కడ టూ నైంటీకి అమ్ముతాం. దాదాపు ఫిఫ్టీ రూపీస్ డిస్కౌంట్ ఉంటుంది.
ఫిఫ్టీ రూపీస్.
Fifty fifty five rupees discount ఉంటుంది.
సో ఆర్గానిక్గా ఏమంటారు, హెల్దీగా తినాలి, హెల్దీ వేలో తినాలి అనుకుంటే మీరు ఇక్కడ కాంటాక్ట్ అవ్వండి. Thank you.
And ఇటేమో మొత్తం మిల్లెట్స్ తోటి మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి గంజిలాగా అండ్ ఇన్స్టాంట్ రోటీ మిక్స్ లాగా అండ్ డ్రై మసాలాస్ ఇవన్నీ కూడా ఉన్నాయి.
Ram Gold.
Ram Gold, okay. ఆన్లైన్లో మనకు అవైలబిలిటీలో ఉంటుంది.
Amazon.
Amazon, okay, అమెజాన్లో అవైలబిలిటీ ఉంటుంది. రామ్ గోల్డ్ అని మీరు సెర్చ్ చేస్తే మంచి బ్రాండ్లో మనకు మిల్లెట్స్ పౌడర్స్ అన్నీ దొరుకుతాయి. ఇక్కడ చూసారా రోటీ మిక్స్, రోటీస్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు.
Instant ಮುದ್ದೆ.
ఇన్స్టెంట్ ముద్ద.
ಹಾ, ಡಿಫ್ರೆಂಟ್ ವೆರೈಟಿ.
ఓకే, అంటే ఏ ఎలా చేసుకోవాలి?
ಜಸ್ಟ್ ತಣ್ಣೀರಲ್ಲಿ ಮಿಕ್ಸ್ ಮಾಡಿ, one is to one cup powder ತಗೊಂಡು ಮಿಕ್ಸ್ ಮಾಡಿ, ರೌಂಡ್ ಶೇಪ್ ಮಾಡಿ, if you want ghee or oil ಮೇಲೆ ಅದಕ್ಕೆ ಸವರಿ ಇಡ್ಲಿ ಕುಕ್ಕರ್ ಅಲ್ಲಿ ಇಟ್ಟರೆ ಟೆನ್ ಮಿನಿಟ್ಸ್ ಇಟ್ಟರೆ.
oil కుక్కర్లో పెట్ ఓకే, ముద్ద రెడీ అయిపోతుంది. సో చూసారా, పౌడర్కి one is to one water add చేసేసుకొని కొంచెం ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేసేసి మనకు ఇడ్లీ కుక్కర్లో పెట్టేసేస్తే మనకు రెడీ అయిపోతుంది ముద్ద.
ఇక్కడేమో కోకోవా బటర్ అంట, మా నార్మల్ బటర్ కాదు, cocoa butter eighty percent dark chocolate, seventy percent chocolates and drinks ఉన్నాయి. Cocoa drink and vinegar, guava drinks, hibiscus drinks.
Cocoa laddu. Okay,
ఇటు సైడ్ ఏమో మొత్తము ఫ్లోర్స్ అండ్ గ్రాసరీస్ అనమాట. మన కిచెన్లో యూజ్ అయ్యే మెటీరియల్స్ అన్నీ ఉంటాయి, తినే పదార్థాలు అనమాట. సో శనగపిండి, జొన్నపిండి, సద్దపిండి ఇవన్నీ కూడా మిల్లెట్స్, సో కొర్రలు, రాగులు ఇవన్నీ కూడా ఉన్నాయి. And dry masalas, dry fruits, ghee, oil ఇవన్నీ కూడా అనమాట. సో చాలా బాగా అనిపించింది నాకు ఈ ఆర్గానిక్ మండియాకి వచ్చిన తర్వాత. చాలా బాగుంది, డిఫరెంట్గా అనిపించింది. సో ఏ కెమికల్స్ యూజ్ చేయకుండా మనకు క్రీమ్స్ దగ్గర నుంచి పౌడర్స్, టూత్ పౌడర్స్, అసలు ఫ్లోర్ క్లీనర్స్ కూడా ఆర్గానిక్ అంటే నేను చాలా మంచిగా అనిపించింది. సో మీలో ఎవరైనా కూడా స్టాల్స్ పెట్టుకోవచ్చు ఆర్గానిక్గా తయారు చేసినవి. కొంచెం మనీ పే చేసి ఇక్కడ లేని ఐటమ్ సెలెక్ట్ చేసుకొని ఆర్గానిక్గా పండించినవి కానీ లేదా ఎలాంటి కెమికల్స్ లేకుండా తయారు చేసినవి కానీ ఎవరైనా కూడా స్టాల్స్ పెట్టుకోవచ్చు. సో ఇక్కడ ఏవేవో ఉన్నాయి అన్నీ చూద్దాం. అండ్ హ్యాండ్మేడ్ ప్రోడక్ట్స్ ఉన్నాయి.
అండ్ ఇవన్నీ హ్యాండ్ మేడ్ చూసారా, ఇలా హ్యాండ్ మేడ్ ప్రోడక్ట్స్. ఇవన్నీ బ్యాంగిల్స్.
I'm going with a certain style. Yeah, yeah, then you want. Okay, so one, two, three, four, five.
So ఇటు సైడ్ ఇది ఫుడ్ కౌంటర్ అన్నట్టు, ఇక్కడ మనం ఫుడ్ తినొచ్చు బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ లాగా. సో ఇక్కడ కనిపిస్తున్న ఇటు రైట్ సైడ్లో కనిపిస్తున్న బోర్డు ఏమో మనకు దోశ, రైస్ ప్లేట్, రాగి జ్యూస్ అవి ఉంటాయి. అండ్ ఇక్కడ కనిపిస్తున్న బోర్డులో ఏమో ఇది రొట్టె అనమాట, చూపిస్తాం మీకు.
ఇలా ఇక్కడ రైట్ సైడ్కి వచ్చేస్తే ఈ రూమ్లో మొత్తం వంటలు తయారు చేస్తారనమాట. మనకు జ్యూసులు కూడా దొరుకుతాయి. అంటే ఒకటే లేదండి, రాగి జ్యూస్ దొరుకుతుంది అండ్ రాగి జ్యూస్, లెమన్ టీ ఇలా దొరుకుతాయి అనమాట. సో ఇక్కడికి వచ్చాక నాకు చాలా మంచిగా అనిపించింది. పిల్లలకి ఎప్పుడు రెస్టారెంట్లు, మాల్లు ఇవే కాదు, ఇలాంటి ఒక ప్రపంచం కూడా తెలియపరచాలి. సో ఎలాంటి కెమికల్స్ యూజ్ చేయకుండా ఇన్ని ప్రోడక్ట్స్ తయారు చేస్తారా, అసలు ఫ్లోర్ క్లీనర్స్ దగ్గర నుంచి అన్నీ ఉన్నాయి.
ఓ దోశ ఇట్లుంటుందా?
ఇదేమో లెమన్ టీ అంట. మనకేంటంటే ఇక్కడ దోశ ఐటమ్ ఉంటుంది ఎప్పుడు, రైస్ ఐటమ్స్ ఉంటాయి, జొన్న రొట్టె అవైలబిలిటీలో ఉంటాయి. సో ఈరోజు అయితే టొమాటో రైస్ పెట్టారు. అండ్ హైజీన్ కూడా ఉంటాయి, ఎవరి ప్లేట్స్ వాళ్ళే వాష్ చేసుకోవాలన్నమాట. సో కొంచెం ఇలా tomato rice, raita and veg salad ఇస్తారనమాట. సో నైంటీ రూపీస్ ప్లేట్ అంట. సో ఇలా హ్యాపీగా అక్కడంతా పర్చేస్ చేసుకొని స్టాల్స్ అన్ని చూసుకొని కొనుక్కొని హ్యాపీగా ఇక్కడికి వచ్చి బ్రేక్ఫాస్ట్ ఆర్ బ్రంచ్ ఏదో ఒకటి కంప్లీట్ చేసుకోవచ్చు మీకు కావాలనుకుంటే.
సో ఇక్కడ రొట్టె కూడా చేస్తున్నారు చూడండి, జొన్న రొట్టె, సద్ద రొట్టె, మనకి ఎలా కావాలంటే అలా. అండ్ వాటికి సంబంధించిన కర్రీలు ఇవన్నీ రొట్టెకి సంబంధించినవి.
ఇలా ప్లేట్స్ వాష్ చేసుకోవడానికి కూడా మనకు సోప్స్, స్క్రబ్బర్స్ ఏం అవైలబిలిటీలో ఉండవు. టెంకాయ పీచు అండ్ బ్లాక్ కలర్లో ఏదో పౌడర్ పెట్టారు, అది యూస్ చేయాలన్నమాట. సో ఇలా ఈ వీకెండ్ అయితే నేను చాలా బాగా టైం స్పెండ్ చేశాను. సో మీరు కూడా వెళ్ళి చూడండి.